నీకు సమాధానం రావడం లేదు, నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఇంకా నీకు సమాధానం రావడం లేదు, నీకు స్వస్థత రావడం లేదు, నీ భర్త మారడం లేదు, నీ భార్య మారడం లేదు, నీ బిడ్డలు మారడం లేదు, నీ పరిస్థితులు మారడం లేదంటే ముందు నీలో ఏదో మైనస్ ఉంది. నీలో మైనస్, ఆ మైనస్ అని సరి చేసుకో. కొంతమందికి నోటి మాటల మైనస్, స్పీడ్ ఎక్కువ, టంగం, బూతులు, బీభత్సమైన బూతులు. కొంతమందికి డబుల్ మీనింగ్ డైలాగ్, కొంతమందికి కౌంటర్స్, ఎదుటి వారి మీద కౌంటర్స్, కొంతమంది పేరు పెట్టడం, నేరారోపణ చేయడం. మన శుక్రవారమా మంగళవారం చెప్పిన పరిశుద్ధాత్మ గురించి, ఉద్రేకపరిచే ఆత్మ పరిశుద్ధాత్మ, శుక్రవారమా? చాలా మంది దేవుడు ఆత్మతో నింపబడి ఉన్నాం అనుకుంటారు, కానీ దేవుడు ఆత్మలాగే ఉన్న కొన్ని ఆత్మలు ఉన్నాయి. ఈ సబ్జెక్ట్ ఎలాగే ఉంచి దాని గురించి మీకు మధ్యలో అవుతారు. ఈ దేవుడు ఆత్మ అనేది పరిశుద్ధాత్మ ఉన్న లక్షణాలు ఏంటంటే ప్రేమిస్తుంది. ఇది త్యాగపూరితమైన ఆత్మ. ఇది పరిశుద్ధతకు ప్రాణం పెట్టే ఆత్మ పరిశుద్ధాత్మ. యేసు నామాన్ని ఘనపరిచేది పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ ఉన్న లక్షణాలు. తగ్గింపు జీవితం జీవించేది పరిశుద్ధాత్మ. సేమ్ పరిశుద్ధాత్మ లాంటిదే ఇంకో ఆత్మ ఉంది. ఏంటో తెలుసా పేరు? వెలుగుదూతాత్మ. సేమ్ పరిశుద్ధాత్మలాగే పాటలు పాడతాం, పరిశుద్ధాత్మలాగే వాక్యం చదువుతాం, పరిశుద్ధాత్మలాగే పిల్లలు స్తుతిస్తాం, పరిశుద్ధాత్మలాగే కానుకలు ఇస్తాం, పరిశుద్ధాత్మలాగే దశమభాగాలు ఇస్తాం, పరిశుద్ధాత్మలాగే దేవుని కనపరుస్తాం, పరిశుద్ధాత్మలాగే ఉపవాసాలు ఉంటాం. సేమ్ జంబో జిరాక్స్, ఒకటే తేడా. పరిశుద్ధాత్మకి వెలుగుదూతాత్మకి తేడా. ఈ వెలుగుదూతాత్మ ఎవరిదో తెలుసా? సాతాను గాడు. ఎలా చేస్తారంటే పరిశుద్ధాత్మకి వెలుగుదూతాత్మకు ఉన్న వేరియేషన్ ఏంటంటే పిల్లరా, పరిశుద్ధాత్మ యేసు నామాన్ని కనపరుస్తారు, యేసు నామాన్ని హెచ్చిస్తుంది. నీకు ఏం జరిగినా, నీకు మేలు జరిగినా, నీకు గొప్ప కార్యం జరిగినా, నీకు ఏ అద్భుతం జరిగినా యేసు నామాన్ని కనపరుస్తుంది. వెలుగుదూతాత్మ నేను అని సంబోధిస్తాను. ఇక్కడే దొరికిపోతాం. నీలో ఉంది పరిశుద్ధాత్మ, వెలుగుదూతాత్మని దీన్ని బట్టి ఐడెంటిఫై చేయగలగాలి. నేను చాలా మంది ఉంటారు, పిల్లలు పాటలు పాడతారు, లేదంటే వాకింగ్ చదువుతారు, లేదంటే చాలా బాగా ఆత్మీయత ఉంటుంది. బాగా పాడావమ్మా అంటే కొంతమంది పరిశుద్ధాత్మతో నింపబడిన బిడ్డల మాట ఎలా ఉంటుందంటే, ఆ దేవుని స్తోత్రం అండి, దేవుని కృప అండి అంటారు. కొంతమంది స్వభావం బాగా అవునా బాగా పాడానా, అఫ్కోర్స్ అలాగే పాడతాను నేను కూడా. ఇదేంటి ఇంకా బాగా పాడేవాడు, ఈ మధ్యకాలం స్వరం కొంచెం కొంచెం ఇబ్బంది పెట్టేస్తుంది, ఇంకా బాగా పాడతాను. ఇప్పుడు ఇది ఏ ఆత్మ? వెలుగుదూత. నేను అన్న స్వభావం నీలో రాకూడదు. నేను చేశాను, నేను ఇచ్చాను, నేను చెప్పాను, నేను పాడాను, నేను అన్నాను, నేను అన్న స్వభావం నీలో వచ్చింది అంటే అదేంటి? వెలుగుదూత ఆత్మ. ఒకవేళ నువ్వు దేవుడికి ఇచ్చే అవకాశం నీకు ఇచ్చినా ఏమనాలి? అబ్బా నాలో ఏం లేదండి, దేవుని కృప. దేవుడు లేకపోతే నేనంతటోనండి. దేవుడు నన్ను ఆశీర్వదించాడు కాబట్టి నేను ఇవ్వగలుగుతున్నాను, దేవుడు నన్ను బ్లెస్ చేశాడు కాబట్టి నేను పాడగలుగుతున్నాను, దేవుడు నాకు ఆ తలాంతి ఇచ్చాడు కాబట్టి నేను చేయగలిగాను, లేకపోతే నేను ఎక్కడ ఉన్నాను బాబు, నాలో ఏమి లేదు, దేవుని కృప అండి. అని ఎవరిని కనపరచాలంట? దేవుని కనపరచ. ఇది వెలుగుదూత ఆత్మ. రెండోది ఏం చెప్పాను? ఉద్రేకపరిచే ఆత్మ. సేమ్ ఇది కూడా పరిశుద్ధ ఆత్మలాగే ఉంటాయి. ఉద్రేకపరిచే ఆత్మ ఉద్రేకపడిపోతారు. ఫర్ సపోజ్ ఇది ఎక్కువ ఎక్కడ పనిచేస్తుంది అంటే ఆరాధనలో పనిచేస్తుంది. ఆరాధన చేస్తున్నప్పుడు దైవ సేవకుడు నిలబడి ఆరాధన చేసి అన్య భాషలు మాట్లాడుతున్నప్పుడు కొంతమంది పిల్లలు, యవ్వన పిల్లలు ఏం చేస్తారంటే కొంచెం ఎటకారంగా చేస్తుంటారు. అంటే నిజంగా పరిశుద్ధాత్మ పొందుకున్న వ్యక్తి ఆ స్వభావం ఎలా ఉంటదంటే తన బాడీ తన కంట్రోల్లో ఉండదు. ఎలా ఆరాధిస్తున్నాడో, ఎక్కడున్నాడో, ఎక్కడ ఎగురుతున్నాడో కూడా తెలియదు. ఇది ఒరిజినల్ గా ఎగిరే ఆత్మ. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఫర్ సపోజ్ వీళ్ళు ఎగురుతున్నారనుకోండి, అంటే ఏంటి కాపీ పేస్ట్ అనమాట. మళ్ళీ వీళ్ళు చూస్తారు ఇలా అంటే ఇదే స్వభావం ఉద్రేకం. అంటే ఇందులో ఒరిజినాలిటీ ఉందా? లేదు. మూడోది. నాలుగోది ఏంటమ్మా పిల్లరా? భ్రమపరచు ఆత్మ. అంటే భ్రమలో పెడతాది. నువ్వు పరిశుద్ధంగా ఉన్నావు, నువ్వు దేవుడితో ఉన్నావు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు పాపం చేస్తున్నా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు వ్యభిచారం చేస్తున్నా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు వేషధారణ కలిగిన జీవితం జీవిస్తున్నా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు లోకంలో ఉన్నా దేవుడు నీకు తోడుగా ఉన్నాడని ఎందులో పెడతాది? ఇది భ్రమలో పెడతాది. ఇంతకీ ఎప్పుడైతే సౌలు ఇప్పుడు దేవుడు మాటను తృణీకరించాడో, యెహోవా ఆత్మ సౌలు విడిచిపెట్టి ఏ ఆత్మ వచ్చేసిందంట? దురాత్మ వచ్చేసింది. నువ్వు ఎప్పుడైతే పాపం చేస్తావో నీలో ఎవరు నిలబడరు? పరిశుద్ధాత్మ నిలబడలేడు ఆయన. కానీ భ్రమపరిచే ఆత్మ లక్షణాలు ఏంటంటే నీలో ఉండి అన్య భాషలు మాట్లాడుతారు, నీలో ఉండి యేసు రక్తం చెప్పిస్తారు. అంటే నీ మైండ్ ఎలా ట్యూన్ చేస్తుంది చెప్పాలి? భ్రమ లేకుండానే అదిగో దేవుడు నాతో ఉన్నాడు, ఇదిగో మాట్లాడుతున్నాడు, ఇదిగో నాతో ఆయన సన్నిధి ఉంది, ఇదిగో నేను అనుభవిస్తున్నాను, ఆయన ప్రజెన్స్ ఉన్నది. లేదు. ఎప్పుడైతే నువ్వు సాతానికి చోటిచ్చావో, ఎప్పుడైతే నువ్వు పాపానికి చోటిచ్చావో అప్పుడే దేవుని సన్నిధిని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఇది భ్రమపరిచే ఆత్మ. చివరిగా నేరారోపణ చేసే ఆత్మ. అంటే ఏంటమ్మా, కొంతమంది ఎదుటోళ్ళకి పేర్లు పెడతారు. అంటే దీని గురించి బైబిల్ యేసుప్రభు వారు ఏమన్నారు? చాలా మంది అంట ఈ యొక్క పరిసయ్యులు సద్దూకయ్యులు చెప్తూ ఏమన్నాడు, వారి కళ్ళల్లో పిల్లల దూలాన్ని పెట్టుకుని ఏం చేస్తారు, ఎదుటి వారి కంట్లో ఏం చేస్తారంటే వీళ్ళు నలుసు చూపిస్తారంట.
వీళ్ళ కళ్ళలో ఏమి పెట్టుకున్నారు? దూలాన్ని. అంటే ఏంటి? మన భాషలో చెప్పాలనుకుంటే దీన్ని ఎడేసేది వీళ్ళ కళ్ళలో. లేదంటే ఇంటికి ఎలా ఉంటది కదా దూలం అనేది, అది ఎడేస్తాను ఎంత సెక్కెడేసుకుని ఎదురు కళ్ళలో ఇది పాప కంటే ఏదో నలుసు కనబడుతుంది నాకు అంటారు. అంటే అర్థమేంటి? వీళ్ళలో ఎంత చండాలం ఉంటుంది, ఎంత కుప్ప ఉంటుంది. ఈ కుప్ప వీళ్ళకి కనబడదు, ఈ చండాలం వీళ్ళకి కనబడదు. ఎదుటోళ్ళు అక్కడ ప్రార్థన లేదు, అక్కడ వాక్యం లేదు, వాళ్ళకి పరిశుద్ధత లేదు. ముందు నీ కంట్లో దూలాన్ని తీసుకో. ముందు నువ్వు పరిశుద్ధంగా ఉన్నావా లేదా? ముందు నువ్వు దేవుడితో కనెక్ట్ అయి ఉన్నావా లేదా? ముందు నువ్వు దేవుడి మాటకు లోబడుతున్నావా లేదా? దేవుడి వాక్యానుసారమైన జీవితం నీలో ఉందా లేదా? ఇదే ఆత్మ నేరారోపణ చేసే ఆత్మ. అంటే వీళ్ళు ఎలా, వీళ్ళ మైండ్ని ఆల్రెడీ భ్రమపరిచే ఆత్మతో, ఉద్రేకపరిచే ఆత్మతో, వెలుగుదూత ఆత్మతో, నేరారోపణ చేసే ఆత్మతో నింపబడినప్పుడు వీళ్ళలో తప్పు వీళ్ళకి కనబడతాయా? కనబడవు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు అదే ఏలుబడి చేస్తారు. అప్పుడు దాకా పరిశుద్ధాత్మ ఏలుబడి చేసేది ఒక్కసారిగా వీరు షిత్తీము అనే ప్రాంతానికి రాగానే ఏం చేస్తున్నారు? మోయాబు స్త్రీలతో ఏం చేస్తున్నారట?
వ్యభిచారము చేయసాగిరి.
వ్యభిచారము చేయసాగిరి.
ఆ స్త్రీలు
అదిగో ఆ స్త్రీలు ఏం చేపిస్తున్నారంటే ఇప్పుడు తమ దేవతల బలులకు అదిగో ప్రజలను పిలవగా వీరు భోజనము చేసి
తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి.
అదిగో విగ్రహర్పితమైన భోజనం ముట్టొచ్చా ముట్టకూడదా? అంటే ఎన్ని తప్పులు చేపించేస్తాడు సాతానుగాడు. నీకు అర్థం కావట్లేదు, నీకు అర్థం కావట్లేదు. ఏరా పర్వాలేదు, బంధువుల ఇంటికి కదా వెళ్ళాలి, పర్వాలేదు, అయ్యో వెళ్ళకపోతే ఎలాగా, ఇప్పుడు పర్వాలేదు, రేపు పొద్దున్న నీకు పులుసు కారిపోద్ది, పర్వాలేదు తిను, పర్వాలేదు పర్వాలేదు తిను పర్వాలేదు. మనగా ఈ రీసెంట్గా ఒక అయ్యగారు తగలంటారు మన రాజమండ్రిలోనే, పేరు చెప్పకూడదు. విగ్రహాలకి సంబంధించిన తినేయచ్చంట, దినం భోజనం తినేయచ్చంట, అన్ని తినేయచ్చంట. బైబిల్ ఏం చెప్తుందమ్మా? అన్యుల ఆచారాలు పాటింపకుడు. ఎలాంటి దినాల్లో నువ్వు ఉన్నావు? ఏ రోజుల్లో నువ్వు ఉన్నావు? ఏర్పరచబడిన వారిని సైతం తప్పించే దినాల్లో ఉన్నాం మనం. వాక్యానికి అనుగుణంగా వాక్యానుసారమైన జీవితం జీవిస్తూ వాక్యానికి కనెక్ట్ అయ్యి దేవుడికి కనెక్ట్ అయినటువంటి మనల్ని సైతం సాతాను ఏం చేస్తున్నాడంటే ప్రస్తుత రోజుల్లో తప్పించేస్తున్నాడు. అందుకనే అనేకుల ప్రసంగాలు వినకూడదు. ఏది పరిశుద్ధాత్మ, ఏది పరిశుద్ధాత్మ? అసలు నిలబడిన సేవకుడు 100కి 90% సబ్జెక్ట్ రావాలి, వాక్యం రావాలి, 10% మిగతా అన్ని బయట సరెండర్ రావాలి. ఇప్పుడు నేను మీకు వాక్యం చెప్పే ముందు మధ్యలో ప్రవీణ్ పాస్టర్ గారు చెప్పాను. ఆ నిమిషమే చెప్పానా? అప్పటి నుంచి ఇప్పుడు దాకా చెప్పుకుంటూ వచ్చానా?
ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాను అంతే. కానీ కొంతమంది సబ్జెక్ట్ చెప్తారు, ఒక గంట సేపు ప్రసంగంలో 50 నిమిషాలు ప్రవీణ్ గారిదే ఉంటుంది. అంటే ఈయన రివర్స్, ఈయన ఇండైరెక్ట్గా ఎవరికి ఇస్తున్నాడు కౌంటరు? ఎవడైతే తప్పు చేశాడో ఆడికి ఇస్తున్నాడు. ఎగ్జాంపుల్ తీసుకోవాలి తప్ప క్యారెక్టర్ ఇన్వాల్వ్ అయిపోకూడదు. అది వాక్యం కాదు, వాక్యాన్ని ముందు పెట్టాలి. నువ్వు షిత్తీము అనే ప్రాంతం గుండా ఈ ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరి వెళ్తున్నప్పుడు ఇక్కడ దొరికిపోయారమ్మా. ఈ రోజు నువ్వు కూడా షిత్తీములో ఆగిపోయావేమో. ఒకవేళ కానానుకు వెళ్ళవలసిన నీవు కూడా సాతాను నిన్ను కూడా షిత్తీములో ఆపేశాడా? చూపు బలహీనత అనే షిత్తీము, లోక శరీరకాయన షిత్తీము, నేత్రాశ అనే షిత్తీము, జీవపుటము అనే షిత్తీము, అపవాది ఆలోచన షిత్తీము, దేవుని మార్గంలో, దేవుని చిత్తంలో, దేవుని ఉద్దేశంలో, దేవునికి లోబడే జీవితం జీవించవలసినటువంటి నీవు కానానుకు వెళ్ళవలసిన నీవు షిత్తీము దగ్గర ఆగిపోయావేమో. ఈ రోజు నువ్వు సరి చేసుకో సంగమా. ఎలా ఉంది నీ ప్రార్థనా జీవితం? దేవుని ఆత్మ నీతో మాట్లాడినట్టుగా నువ్వు పరిశుద్ధాత్మలో ఉన్నావా, ఉద్రేకపరిచే ఆత్మలో ఉన్నావా, వెలుగుదూత ఆత్మలో ఉన్నావా, నేరారోపణ చేసే ఆత్మలో ఉన్నావా, భ్రమపరిచే ఆత్మలో ఉన్నావా? ఈ యొక్క పరిశుద్ధాత్మ తప్ప మిగతా ఏ ఆత్మల్లో మీరు ఉన్నా కానీ సాతాను నేను ఏం చేస్తాడు తెలుసా? నువ్వు షిత్తీములో లేవు, నువ్వు కానాను మార్గంలోనే ఉన్నావు అంటాడు. కారణం ఏంటి? కారణం ఏంటి? నువ్వు షిత్తీములో ఉన్నావన్న విషయం కనుక నీకు తెలిసిందే అనుకో, విత్ ఇన్ సెకండ్ నువ్వేం చేస్తావు? విడిచిపెట్టి చెప్పాలి, బయటకు వచ్చేస్తావు. కాబట్టి ఇక్కడ సాతాను స్వభావం ఏంటి? నీకు తెలియనివ్వడు. నువ్వు పాపములో ఉన్నావు, నువ్వు లోకములో ఉన్నావు అని. మనం చూసుకున్న లూకా సువార్త 15 అధ్యాయంలో అక్కడ తప్పిపోయిన కుమారుడు స్టోరీ కనబడుతుంది. ఈ తప్పిపోయిన కుమారుడు ఏం చేస్తాడు పిల్లరా? చెప్పాలి. తప్పిపోయిన కుమారుడు ఏం చేస్తున్నాడు? తండ్రికి దూరం అయిపోయి చెడు వ్యసనాలకు ఎడిక్ట్ అయిపోయి లోకంలో పాపంలో పడిపోతున్నాడు. పడిపోయే చివరికి ఫైనల్ స్టేజ్కి వచ్చేస్తున్నాడు. ఫైనల్ స్టేజ్కి వచ్చేసిన తర్వాత అప్పుడు ఏమని, అప్పుడు ఏమొచ్చింది అయ్యగారికి? ఏ ముందు లేదా చెప్పాలి. ఎప్పుడు వస్తుంది మనకు బుద్ధి? చెప్పాలమ్మా. అంతా అయిపోయిన తర్వాత. ఏ ముందు ఎందుకు రాదంటే, అంటే ఖాళీ లేదు పాస్టర్ గారు. ప్రార్థన చేసుకోమంటే ఖాళీ లేదు, వాక్యం చదవంటే ఖాళీ లేదు, చర్చికి రామంటే ఖాళీ లేదు, ఉపవాసం ఉందామంటే ఖాళీ లేదు. ఎప్పుడొస్తుంది ఖాళీ? చెప్పాలి. సమస్యలన్నీ నట్టింట్లో కూర్చున్న తర్వాత అప్పుడు వస్తుంది. అప్పుడు నిజంగా చెప్పండి, అప్పుడు ఖాళీ ఉంటుందా ఉండదా? కానీ అప్పుడు నువ్వు ఖాళీ చేసుకుంటావు. కారణం ఏంటి చెప్పాలి? దేవుడి సన్నిధికి వెళ్ళకపోతే ఏమైపోతావన్న భయం.
గమనించండి, నేను ముగిస్తున్న ఒక 5 నిమిషాలు శ్రద్ధగా ఆలకించండి. ఈ షిత్తీము అనే ప్రాంతము గుండా ఈ ప్రజలు నడిపించి వీరి చేత దేవునికి ఆయాసకరమైన క్రియలన్నీ చేపించాడు సాతానుడు. చేపించిన తర్వాత ఏమైంది? ఆ మాట చదువుకుందాం, ముగిద్దాం.
ఇశ్రాయేలు బయల్పెయోరుతో కలుసుకొనినందున, బయల్పెయోరుతో
ఇశ్రాయేలీలు ఆ బయలు ఏంటమ్మా? అదిగో ఆ బయలుపోరు అంటే ఎవరంటే పిల్లలు, బయల్జెబు అన్న వాటే దెయ్యాల సాంగత్యం చేసేవారు, విగ్రహ సంబంధమైన దేవతలు. ఆ బయలుపోయేతో
కలుసుకున్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను.
కలుసుకున్నందున అదిగో చూసారా, ఇప్పుడు దాకా వీరి మీద ఏది ఉంది? దేవుడిది, దేవుని కాపుదల ఉంది, దేవుని కనికరం ఉంది. ఇప్పుడు సాతాను ఏ విధంగా ప్లాన్ స్కెచ్ చేసి, ఏ విధంగా స్కెచ్ చేసాడు? కంచె దేవుడు తీసేసాడా లేదా? ఏం చేస్తున్నాడు? యెహోవా కోపము రగులుకొనెను.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అధిపతులందరినీ తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయుము.
ఆ ఆ ఆ ఆ ఆ అదిగో ఎవరైతే వ్యభిచార అందరినీ ఉరి తీసే అంటున్నాడు. దేవుడు అస్సలు కాంప్రమైజ్ అవ్వడు, పాపానికి అస్సలు కాంప్రమైజ్ అవ్వడు. ఎవడైనా కూడా పులిసిన పిండి కొంచెం ఉన్నను వద్దంతయు పాడవు. ఈరోజు నీ జీవితంలో ఏదైనా పులిసిన పిండి ఇంకా ఉందా? నీకు ఇంకా ఆశీర్వాదాలు రావట్లేదు, ఇంకా దీవెన రావడం లేదంటే ఇంకా ఎక్కడో పులిసిన పిండి ఉంది, ఇంకా పులిసిన స్వభావం ఎక్కడో ఉంది, ఇంకా ఎక్కడో దాచుకున్నావు, ఎక్కడో ఉంచుకున్నావు, నీ మైండ్ లో పెట్టుకున్నావు, పక్కన దాచుకుంటున్నావు, అవసరం వచ్చినప్పుడు బయటికి తీస్తున్నావు పులిసిన పిండిని. నీ పతనం చేసేంత చూసుకో, నిన్ను పతనం చేసేంత పులిసిన పిండి. పులిసిన పిండి కొంచెం ఉన్న ముద్దంతయో పాడైపోను. చాలా మంది ఇంట్లో మన తల్లిలో అక్కలో ఇంట్లో పిండి ఆడతారు, ఈ రుబ్బ ఆడతారు ఈ పిల్లలకి. ఈ రుబ్బ ఆడుతున్నప్పుడు ముందు రోజు రుబ్బు ఒక రేగు ఇడ్లీ అవుద్ది కదా అని చెప్పి ఇంత ముద్ద ఉందనుకోండి, తెలివైన వాళ్ళు అయితే ఏం చేస్తారో దాన్ని సెపరేట్ రేగులో పెట్టాలి. కొంతమంది ప్రబుద్ధులు ఉంటారు, ఏం చేస్తారు, వేస్ట్ అయిపోద్దని ఇది కూడా అందులో కలిపేస్తారు. మొత్తం పొద్దున వేసరికి ఏమైపోద్ది, మొత్తం నాశనం అయిపోద్ది. అంటే కొంతమంది ఏం చేస్తారంటే, ఆ పర్లేదు ప్రార్థన చేసినా పర్లేదు, ఆ టీవీ చూడొచ్చు, ప్రార్థన చేసినా పర్లేదు సినిమా చూడొచ్చు, ఆ చర్చికి వెళ్తే ప్రార్థన చేసుకుంటాం, ఇంట్లో ఉంటే అలా ఉంటాం, ఆ పర్వాలేదు ఎంతమంది చూస్తలేదు, ఎంతమంది సినిమా పాటలేదు, ఎంత వచ్చిందా అని చెప్పి మొత్తం సర్వనాశనం అయిపోతుంది నీ కొంప, మొత్తం తగలడిపోతుంది. ఎలా ఉంది నీ పాత స్వభావం? పులిసిన పిండి, పులిసిన స్వభావం. ఏదైతే దేవుని వాక్యము ఇప్పుడు ద్వితీయోపదేశం 28 మొదటి 2 వచనాలు, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని వాటి ఆజ్ఞలన్నిటినీ నువ్వు అనుసరించి నడుచుకోవాలి.
శ్రద్ధగా విని వాటిని.
నువ్వు వినడం మొదటితనం, అనుసరించుకోవడం రెండవ పని. ముందు మనం వినాలి, దేవుడు వాక్యం ఏం చెప్తున్నాడో వినాలి, ఆ ఆజ్ఞల అనుసారంగా నడుచుకోవాలి. ఏదైతే చెయ్యొద్దు అంటున్నాడో అది నువ్వు చేసావే అనుకో. చాలా మంది అబద్ధాలు ఆడతారు. అబద్ధాలు పేర్లు ఆడతారు తెలుసా? ఏంటి చెప్పాలి? చిన్న అబద్ధమే. ఏ నీకు ఎట్టారా? బైబిల్లో చిన్న అబద్ధం ఆడొచ్చని ఉందమ్మా? చిన్న దొంగతనం ఏ 10 రూపాయలు దొబ్బేశారు అంతే. 10 రూపాయలు 100 50 రూపాయలు దీనికే కొట్టేస్తారా? దొంగతనం అన్నాడు తప్ప చిన్న దొంగతనం పెద్ద దొంగతనం అన్నాడమ్మా. ఈ పిల్లలు చదువుకునే పిల్లలు చాలా మంది స్కూల్లో పెన్సిల్ దొబ్బేస్తారు, పెన్నులు దొబ్బేస్తారు, ఎరేజర్లు దొబ్బేస్తారు. ఎవరన్నా పక్కన ఫ్రెండ్స్ ఏమన్నా పడిపోయింది అనుకోండి, అవి తీసుకొచ్చి ఎడకొచ్చేస్తారు. ఇంటికి వచ్చేసి వీళ్ళ దగ్గర బ్యాగులో కనబడుతుంటాయి కొత్తవి. ఏంటి మీ అక్కడే, మీ చెల్లిదే, మీ అన్నయ్యదే దొబ్బేస్తున్నావు దొంగ, నువ్వు పరలోకం వెళ్ళవు. పాస్టర్ గారు పెన్సిల్ దొబ్బినందుకు వెళ్ళవు తెలుసా? పులిసిన పిండి కొంచెం ఉన్నను అది నువ్వు ఎరేజర్ కాదు, నువ్వు ఐదు బేసులు దొబ్బినా ఏం చేయాలి? నువ్వు దొంగే. నిన్ను దొంగ కేటగిరీలో ఎడేస్తాడు ఆయన. అది ఎవడోకైనా వెనకడికి ఒకడు దొంగతనం చేస్తున్నాడు వెళ్ళి ఈ నైట్ వెళ్తూ వెళ్తూ పిల్లలు ఎవరే నేను రాను నాకు భయం, కానీ ఎవరన్నా వస్తే చెప్తాను అన్నాడంట. ఈడు కూడా ఏం చేసినట్టు చెప్పాలి? దొంగతనం చేసినట్టు. అంటే దొంగతనం మన ప్రకారం చేసింది ఎవరు? ఆడి ఫ్రెండ్. ఈడేం చేసాడు? దొంగతనం చేస్తుంటే సపోర్ట్ చేసాడు. ఈ రోజు నువ్వు సాతానికి సపోర్ట్ చేస్తే నువ్వు దొంగ. చిన్న అబద్ధం, పెద్ద అబద్ధం, చిన్న దొంగతనం, పెద్ద దొంగతనం, చిన్న తప్పు, పెద్ద తప్పు అని నువ్వు ఏరాలేస్తున్నావు చూడు. అబ్బే నువ్వు షిత్తీములో ఉన్నావు, జాగ్రత్త. ఎలా ఉంది నీ ప్రార్థనా జీవితం? దేవుడు ఊరుకున్నాడు అక్కడ. ఏం చేస్తాడంట మోషేతో? మోషే వాడిని ఏం చేసి ఉరి తీసేయి అన్నాడు. ఆ ఉరి తీసిన తర్వాత
అప్పుడు యెహోవా కోపాగ్ని
అదిగో అప్పుడు యెహోవా కోపాగ్ని
ఇశ్రాయేలు మీద నుండి తొలగిపోవునని చెప్పెను.
ఆ ఆ ఆ
కాబట్టి మోషే ఇశ్రాయేలీయుల న్యాయాధిపతులను పిలిపించి, మీలో ప్రతివాడును బయల్ఫయోరుతో కలుసుకొనిన తన తన వశములోని వారిని చంపవలెనని చెప్పెను.
ఆ మీలో ప్రతి వాడును ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద ఏడ్చుచుండిన ఇశ్రాయేలీయుల సర్వ సమాజము యొక్క కన్నుల ఎదుటను ఇశ్రాయేలీయులలో ఒకడు తన సహోదరుల యొద్దకు
ఆ ఆ ఆ ఆ ఆ ఆ తన సహోదరుల ఎదుటకు
ఒక మిద్యాను స్త్రీని తోడుకుని వచ్చెను.
ఒక మిద్యాను స్త్రీని తోడుకుని వచ్చెను.
యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడునైన ఫినేహాసు అది చూచి సమాజం నుండి లేచి ఈటెను చేత పట్టుకొని పడక చోటికి ఆ ఇశ్రాయేలీయుని వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని, అనగా ఆ ఇశ్రాయేలీయుని, ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోవునట్లు పొడిచెను.
యాజకుడైన అహరోను ఆ ఆ ఆ ఆ అది చూచి సమాధం నుండి లేచి ఈటిని చేత పట్టుకుని ఆ ఆ ఆ ఇద్దరిని అనగా ఆ ఇశ్రాయేలీయుని ఆ స్త్రీని కడుపులో గుండా దూసుకుపోయినట్లు, అంటే కడుపులో పొడిచేసాడు. ఆ పొడిచెను.
అప్పుడు ఇశ్రాయేలీయుల నుండి
అప్పుడు ఇశ్రాయేలీల నుండి తెగులు నిలిచిపోయెను.
తెగులు నిలిచిపోయెను. 24,000 మంది ఆ తెగులు చేత చనిపోయిరి.
అది తప్పు చేసింది ఎంతమంది అమ్మా? 6 లక్షల మందిలో తప్పు చేసింది ఎంతమంది? లక్షల మంది ఉన్నారా? ఎంతమంది అంట? ఒక స్త్రీ, ఒక పురుషుడు. మిద్యాన స్త్రీని తీసుకొచ్చారంట అయ్యగారు. ఎవరో అమ్మాయిని తీసుకొచ్చేసి డేరా మధ్యలోకి వెళ్ళిపోయి ఆమెతో తప్పు చేస్తున్నాడు. ఎవడికి తెలియదు అనుకున్నాడు. ఎవరు చూశారు? దేవుడు చూసి వీళ్ళ దగ్గర నుంచి కంచి తీసేసాడు. ఇప్పుడు బిలాము చేసిన పనులన్నీ పనిచేస్తున్నాయి. ఒక్క దెబ్బతో ఎంతమంది లేచిపోయారట?
24,000 మంది.
24,000. ఇప్పుడు ఆ 24,000 మందికి కారకులు ఎవరు? వీళ్ళిద్దరే. ఈరోజు నీవు ఒకవేళ దేవునికి ఆయాసకరంగా ఉంటున్నావేమో, అందుకే నీ భర్త మారడం లేదు, అందుకే నీ భార్య మారడం లేదు, అందుకే నీ బిడ్డలు మారడం లేదు, అందుకే నీ కుటుంబం మారడం లేదు, అందుకే నీ పరిస్థితి మారడం లేదు. నీ ప్రవర్తన సరి చేసుకో. ఈ మధ్యాహ్న కాలంలో దేవుని పరిశుద్ధాత్మని హెచ్చరిస్తున్నాడు. ఎలా ఉంది నీ ప్రార్థనా జీవితం? మనుషులకు కనబడవలన విధంగా మా పై పై మేకప్ వేసే విధంగా ఉంటదమ్మా. నీ దేవుడు పై రూపాన్ని చూసే దేవుడు కాదమ్మా. ఎవరిని చూసే దేవుడు? హృదయాంతరంగాన్ని లక్ష్య పెడతాడు ఆయనకి. ఆయనకి నీ పై కటౌట్ అక్కర్లేదు. నువ్వు తెల్లసీర కట్టుకుని నెత్తి మీద ముసుగేసుకుని చంకలో నల్ల బైబిల్ పెట్టుకుని స్తోత్రం స్తోత్రం అంటే నమ్మేయడానికి ఆయన పాస్టర్ గారు కాదు. చెప్పాను కదా పిడకల మరియమ్మ స్టోరీ. అది గమనించి ఎలా ఉంది నీ ప్రార్థనా జీవితం? కనానుకు తీసుకువెళ్తానన్న దేవుడు తీసుకెళ్లే దేవుడు. హల్లెలూయా. నిన్ను పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి తీసుకెళ్లే దేవుడు. హల్లెలూయా. మీరు కట్టని పురముల్లోకి మిమ్మల్ని తీసుకెళ్లే దేవుడు. హల్లెలూయా. మీరు త్రవ్వని బావి నీరు తీసుకెళ్లే దేవుడు. హల్లెలూయా. మీరు నాటని పండ్లను మీకు తినిపించే దేవుడు. హల్లెలూయా. మధ్యలో షిత్తీము వస్తుంది. షిత్తీము వచ్చినప్పుడు ఏమవకూడదు? మోసపోకూడదు. షిత్తీము అంటే ఏంటి? నీకు ఆటంకం.
నువ్వు ప్రార్థనలో ఎదుగుతున్నప్పుడు, వాక్యంలో ఎదుగుతున్నప్పుడు, దైవకంగా ఎదుగుతున్నప్పుడు షిత్తీము లాంటి నీ జీవితంలో ఎదురవుతుంటాయి. నువ్వేం చేయాలని తొక్కుకుని ముందుకు వెళ్ళిపోవాలి. నువ్వు గనక షిత్తీము దగ్గర ఆగిపోయావా, నీ వల్ల నీ కుటుంబం పతనం అయిపోతుంది. అబద్ధ శుభం తెలియని నీ పిల్లలు అనాథలు అయిపోతారు, నీ కుటుంబం అనాథ అయిపోతుంది, నీ కుటుంబం నాశనం అయిపోతుంది, నీ తల్లిదండ్రులు నాశనం అయిపోతారు, నీ బిడ్డలు, నీ వంశావళి లేకుండా పోతుంది. నువ్వు చేసే చిన్న తప్పు నువ్వు సరి చేసుకుని నీ కుటుంబాన్ని కట్టుకుంటావా? లేదండి పాస్టర్ గారు, మీరు ఎలాంటి ఎన్ని చెప్పండి, మా ప్రవర్తన మార్చుకోను, షిత్తీము కాదు ఇంకా దారుణంగా తయారవుతానంటే నీ ఇష్టం. సరి చేసుకుని కానాన్లో అడుగు పెడతావో, సరి చేసుకోకుండా షిత్తీము దగ్గర ఆగిపోతావో, రెండు చాయిస్ మీకే ఇచ్చాను. దేవుడి కొద్ది మాటలు ఇంట్లో దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధము, నమ్మకం, కనికరం కలిగిన ప్రియపరలోక.